గణపతి బప్పా మోరియా కావాలయ్య యూరియా అనుకుంటూ బీఆర్ఎస్ పార్టీ ఒక చిన్నపాటి ఉద్యమం మొదలుపెట్టింది. అయితే ఇన్ని రోజులుగా రైతన్నలు యూరియా కోసం పడిగాపులు కాస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిజానికి కోడి కోయక ముందే ఆ యూరియా షాపుల ముందు రైతన్నలు చెప్పులతోటి బార్లతోటి లైన్లో నిలబడి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయినా కూడా ఈ ప్రభుత్వానికి కంటికి కనబడడం లేదు, కంటికి కనబడడం లేదు. నిజానికి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉన్నట్టుగా ఇక్కడ మనకు అవపడతా ఉంది. రైతుల కోసం మేము పోరాటం చేస్తున్నాం, కానీ ఈరోజు రేవంత్ రెడ్డికి ఇది కనబడడం లేదా? చాతన కాకుంటే రిజైన్ చేయండి, చాతన కాకుంటే రాజీనామా చేసి దిగిపో, రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలించాలో మాకు తెలుసు, ప్రజల్ని ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మాదే అనుకుంటూ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్న ముచ్చట్లు కూడా మనం వింటూ ఉన్నాం. అదేవిధంగా వ్యవసాయ కమిషన్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు యూరియా బస్తాలతోటి కొన్ని నినాదాలతోటి వాళ్ళు నిరసన తెలపడం కూడా జరిగింది యూరియా కోసం. Urea Shortage జరుగుతూ ఉంది, దీనిపైన స్పందించాలి ప్రభుత్వం అంటూ. మీకు ఎప్పుడో జరిగే ఒలింపిక్స్ కోసం నిజానికి ktr గారు నవ్వుకుంటూ అంటాడు, అసలు ఒలింపిక్స్లో ఎంత ఖర్చు అవుతుందో కూడా తెలియని మనిషికి రెండు వేల ముప్పై ఆరులో జరగబోయే ఆ యొక్క ఒలింపిక్స్ ఈయన ఉంటాడో ఉండడో, నిజానికి ఒక లెక్కన చెప్పాలంటే ఇంకో రెండేళ్ల అధికారంలో కొనసాగుతో కొనసాగడో అని తీరులో సాగుతూ ఉంటే ఈయనేమో ఒలింపిక్స్ అదే ముఖ్యమైనట్టుగా ఆయన మీటింగ్లు పెడతా ఉన్నాడు. కానీ యూరియా గురించి, Urea Shortage గురించి ఎక్కడ కూడా ప్రస్తావన చేయడం లేదు. ఒకసారి అదే బీఆర్ఎస్ పార్టీ వారు నినాదాన్ని వినుకునే ప్రయత్నం చేస్తే
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా కావాలయ్యా.
నిజానికి ఇంత దుస్థితి వస్తుందని కూడా ఎవరు కూడా అనుకోలేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు రైతులకు పెద్దపీట వేస్తే, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు యూరియా అడిగినందుకు ఒక ఎస్ఐ నారాయణపేటలో ఒక ఎస్ఐ అయితే ఒక రైతు పైన చేయి చేసుకోవడం జరిగింది. అంటే చట్టాన్ని తన చేతిలో తీసుకొని మరి ఈరోజు యూరియా లేదని ఇబ్బంది పడుతున్న రైతుల్ని కొట్టే హక్కును కూడా కల్పించుకున్నాడేమో ఈ లెక్కను చూసుకోవాలంటే. ఇంత ఘోరంగా ఈ ప్రభుత్వం మారుతుందని ఎవ్వరు అనుకోలేదు. ఆ విషయాన్ని ఒకసారి చూసుకోండి. రక్షించాల్సిన పోలీసులు, రక్షణ భటులని పిలుచుకున్న ఈ తెలంగాణలో ఈరోజు ఆ పోలీసులు గూండాయిజం చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అడ్డొచ్చిన ప్రజల్ని ఇష్టానుసారంగా కొడతా ఉన్నారు. గతంలో ఉన్నప్పుడు పోలీస్ సిస్టమ్ ఎట్లా ఉండేది? హోం అసలు హోంశాఖ ఎవరి చేతిలో ఉంది? ఈరోజు పోలీసు వాళ్ళు కార్యకర్తల లెక్క మారిపోతున్నారు, ఒకవైపు రౌడీ లెక్క బిహేవ్ చేస్తూ ఉన్నారు.
యూరియా అడిగినందుకు వారిని ఒక లైన్లో నిలబెట్టాలి, అంతేగాని వారిని కొట్టే అర్హత హక్కులు మీకు లేవు కదా. ఈరోజు వీరిని ఈ విధంగా కొడతా ఉన్నారు, రైతుల్ని కొడతా ఉన్నారు, అడిగిన వాళ్ళని బీభత్సంగా తీసుకెళ్లి స్టేషన్లో బాత్తనే ఉన్నారు. ఇది revanth reddy పరిపాలన చూస్తూ ఉన్నాం మనం. ఇంకో లెక్కను చూసుకుంటే యూరియా లెక్క ఇబ్బంది పడుతూ ఉంటాయి, యూరియా లెక్క చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదే యూరియా ద్వారా పంట పండక అయితే ఏదైతే పత్తి చేను వేసుకున్నారో దానికి సకాలంలో యూరియా అందక ఆ పత్తి చేను మొత్తం ఎర్రగా అవడంతో రైతు ఏం చేయాలో తోచక తాను పత్తి చేను మొత్తం పీక్కున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. పత్తి చేను మొత్తం పీకేసి పురుగుల మందు తాగి చనిపోతానని పరిగెడతా ఉంటే వాళ్ళ కొడుకులు వాళ్ళ కోడళ్ళు ఆపిన దుస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాం. నిజానికి ఆనాటి కాలంలోనే ఈ పంటలు పండగ పంటలు పండగ అదే పత్తి చేనుల ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్న చరిత్రని మనం చూసాం. ఆనాటి రోజులు మనం చూసాం. ఆనాటి రోజులు యాజ్ it ఈజ్గా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
మోసాలు మాకు పత్తి చేను పీకి మా కడుపు ఏం లేదు. ఇగో ఇంత మొక్కజొన్న వేసుకొని మేము మాకు పొట్టకు లేకుండా యూరియా దొరకలేదు, మాకు ఇబ్బంది పెడతాడు. అందుకనే మేము పత్తి చేను అన్ని మొక్క ఇగో ఇగో అన్ని పీకుతున్నాం. ఇగో ఇగో మొత్తం మొక్కజొన్న వేసి అన్ని చేస్తాం. మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో revanth reddy చేసిన మోసాలు మాకు ఎక్కడేం జరగలేదు. మేము పత్తి చేను పీకుతున్నాం. రైతు నేను ముఖ్య.
ఇలాంటి దుస్థితులు ఎన్నో చూస్తూ ఉన్నాం. అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ కూడా అసలు రావట్లా. కానీ మాకు ఒలింపిక్స్ రెండు వేల ముప్పై ఆరులో జరగబోయే ఈ యొక్క ఒలింపిక్స్ మాకు ఇంపార్టెంట్, అది మాత్రమే మాకు ఇంపార్టెంట్. Urea Shortage అనే ముచ్చట మనకు అవసరం లేదు. ఈరోజు ఏ మంత్రివర్గం కానీ ఏ ఎమ్మెల్యేలు కానీ ఈరోజు జరగబోయే అసెంబ్లీ ఏవైతే అసెంబ్లీలు ఉన్నాయో ఒక్క ప్రతిపక్ష పార్టీకి మైక్ ఇచ్చే పని చేస్తే నిజం చెప్తున్నాను కదా, అసెంబ్లీ నుంచి ఒక్కొక్కరు పారిపోతారు. ఒక లెక్కని చెప్పాలంటే ఒక్కొక్కరు పారిపోతారు, ఏ ఒక్కరు కూడా ఉండే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎవరికి ఏం సబ్జెక్ట్ వచ్చని మాట్లాడతారు వాళ్ళు. యూరియా గురించి మాట్లాడకుండా కాళేశ్వరం కమిషన్ అవసరమా? ఆ నీళ్లు తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మళ్లించే అంత గొప్ప ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్ట్ కూలిపోయిందని ఆ ప్రాజెక్ట్ ఒక లెక్కని చెప్పుకోవాలి చెప్పుకోవాలంటే ఈ కాళేశ్వరం మీద సెంట్రల్ కమిషన్ వేసింది. సెంట్రల్ వాళ్ళు కమిషన్ ఇస్తారు, సిడబ్ల్యూసి వాళ్ళు కమిషన్ వేస్తారు. కానీ అదే పోలవరం ప్రాజెక్ట్ పై మీద సీఎంలు మారినా కూడా, మూడు పాలనలు మారినా కూడా ఆ పోలవరం ప్రాజెక్టు పైన ఏ ఒక్కరు కూడా ఏ కమిషన్ కూడా దిగొచ్చి దానిపైన విచారణ జరపలేదు. ఏ చంద్రబాబు నాయుడిని గుంజుకోరాలేదు, ఏ జగన్మోహన్ రెడ్డి గారిని గుంజుకోరాలేదు. ఆనాడు ఏ ఒక్కరి నాయకులు కూడా పరిపాలించినా కూడా వారిని పిలుపుకొచ్చి వారిని తీసుకొచ్చి ఆ యొక్క కమిషన్ కూడా పెట్టలేదు. ఎందుకు కాళేశ్వరమే టార్గెట్ పెట్టుకున్నారు? revanth reddy కానీ, నరేంద్ర మోడీ కానీ, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కాళేశ్వరం కమిషన్ మీద కుట్ర, బ్రహ్మాండమైన కుట్ర చేస్తూ ఉన్నారు. రాష్ట్రం మొత్తం సమస్యల అగోచర పరిస్థితి ఉంటే, దీనమైన పరిస్థితులు నడుస్తూ ఉంటే, ఈరోజు మనం పూట గడవాలంటే రైతులు పండిస్తేనే మనకు ఆహారం అనేది, బియ్యం అనేది వస్తుంది. కానీ ఇక్కడ ఏమి లేకుండా ఇన్ని సమస్యలు జరుగుతూ ఉంటే సమస్యలు ఏమి లేనట్టుగా అసెంబ్లీ సమావేశాలు కమిషన్ మీద పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమొచ్చింది? harish rao గారు అన్నట్టుగానే చాతను కాకుండా దిగిపోవాలి. రాష్ట్ర ప్రజలు ఎందుకు ఇబ్బంది పెట్టాలి అంటే కమిషన్ల కోసమే వీళ్ళు బ్రతికేది. వీళ్ళు పరిపాలన సాగుతున్నారంటే వాళ్ళ కమిషన్ల కోసమే, వాళ్ళ జేబులు నింపుకోవడానికి తప్ప ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఏ ప్రయోజనం కూడా ఎక్కడ కూడా లేదు, ఎక్కడ కూడా ప్రయోజనం లేదు. కేసీఆర్ గారు అసెంబ్లీకే వస్తారు, ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడతారు మీరు? మాట్లాడుకునే దమ్ముందా? ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ జోక్య వ్యవహారం కాదు, ఒక లెక్కను మాట్లాడుకుందాం. ఏ సమస్యలు ఎక్కడ లేదా? తెలంగాణ రాష్ట్రంలో సమస్యలే లేవా? అసలు ఈ పరిపాలన చేసింది ముఖ్యమంత్రి Revanth Reddy time pass, phone tapping అని కొద్దిసేపు, కొద్దిసేపు ఏమో రైతు బంధు కార్యక్రమంలో కొద్దిసేపు, మరి కొద్దిసేపు కాళేశ్వరం కూలిపోయిందని, ఇదేనా రెండు సంవత్సరాలు గడిపేసిండు. రెండు సంవత్సరాలు గడిపేసి ఈరోజు మరింత టైంపాస్ చేయడానికి ముఖ్యమంత్రి revanth reddy గారు పూనుకున్నారు. దీనిపైన తెలంగాణ సమాజం మేలుకోవాలి. ఈడ బీఆర్ఎస్ పార్టీ జైల్లో పోయినా లేకుంటే కేసీఆర్ జైల్లో పోయినా దానికి తగ్గ పరిణామం దానికి తగ్గ పరిణామం revanth reddy ఎదుర్కొంటాడు. మరి ఉంటుందా పార్టీ ఊసిపోతుంది అనేది వాళ్ళ ఊహలకే అందిస్తున్నా. బట్ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలు అనేది ఆగమైతా ఉన్నారు. ఇది ఎవ్వరు కూడా గుర్తించడం లేదు. ప్రతిపక్షంలో ఒక బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది తప్ప ఏ బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో లేదా? బీజేపీ వాళ్ళు గెలవలేదా? బీజేపీ వాళ్ళు నెలగాగానే జీతాలు తీసుకుని ఉంటున్నారు. వాళ్ళ వాళ్ళ కడుపులో సరిపడా, వాళ్ళ జేబులకు సరిపడా మాత్రమే కొంత డబ్బులు తీసుకొచ్చి వాళ్ళు సంజాయింపులు చేసుకుంటారు తప్ప, వాళ్ళ వాళ్ళ ఆస్తులు పెంచుకుంటారు తప్ప ఈరోజు వాళ్ళకు రైతులు అవపడట్లేదా? ఫలానా ఫలానా నియోజకవర్గంలో యూరియా అందడం లేదు, దానిపైన మంత్రులు, దానిపైన ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతూ ఉన్నారు? యూరియాని రైతులే దొంగసాటును అమ్ముకుంటున్నారు అనుకొని ఆ యొక్క నిందా ఆరోపణలు రైతుల మీద చేస్తూ ఉన్నారు. మాకు యూరియా రావట్లేదురా మొర్రో అనుకుంటూ యూరియా షాపుల ముందు పడిగాపులు కాసుకున్న లైన్లో నిలబడుతున్న రైతనులు నిజానికి అన్యాయం అన్యం పుణ్యం నిలని ఆ యొక్క రైతులని గోసపుచ్చుకోవడం, పోలీసు వాళ్ళు పోయి వాళ్ళని కొట్టడం, ఈ యొక్క ఎమ్మెల్యేలు కూడా రైతుల పైన ఎదురు తిరగడం తప్ప మీరు ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నెలల నుంచి ఏం చేసింది ఉంది? మీరు ఏం ఏమైనా గడ్డి తీసుకొచ్చారా? గడ్డి పీక్కొచ్చి ఏమైనా తీసుకొచ్చారా? ఏం తీసుకురాలే కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతులు సతమైతా ఉంటే, సతమైతం సతమతమైతా ఉంటే అసెంబ్లీ పెట్టాల్సిన అవసరం వచ్చింది వీళ్ళకు? అసెంబ్లీతో ఏం అవసరం వీళ్ళకు? యూరియా కదా, Urea Shortage మెయిన్ ఇష్యూ కదా, దానిపైన కదా మాట్లాడాల్సింది revanth reddy గారు. ఏంది ఈ వ్యవహారం, ఏంది ఈ లెక్కేంది, కథ ఏంది? కాళేశ్వరం కమిషన్ దేనికి, దాంతో వచ్చే ఉపయోగం ఏంది? మిమ్మల్ని ఆ యొక్క కాళేశ్వరం రిపేర్ చే రిపేర్ చేయమని అయ్యేది నాలుగు వందల కోట్ల రూపాయలే అని మీకు ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చినా కూడా దాన్ని పక్కన పడేసి ఈరోజు కేసీఆర్ని ఎట్లాగైనా జైలు, సరే జైలుకు పంపు, పంపిన తర్వాత ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏమవుతుందో నువ్వే చూడు, అసలు నువ్వే ఉంటావా లేదో అది కూడా చూడు. రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అవుతా ఉంటే బీహార్లో పోయి ఎవరైనా ప్రచారం చేసేటోళ్ళని చూసారా మీరు?
ఇప్పుడు సమస్య ఏంది? వరదలు వస్తున్నాయి, ప్రజలు మునుగుతున్నారు, ఎంత పంట నష్టమైంది, ఎంత నష్టపరిహారం ఇద్దాం, ఎంతమంది చనిపోయారు, ఆ కుటుంబాన్ని ఎట్లా ఆదుకుందాం? ఈరోజు యూరియా లెక్క ఎందరో మంది పురుగుల మందు తాగుతూ ఉన్నారు, పంటలు కూడా విక్కుంటా ఉన్నారు, వాళ్ళ గురించి ఏం ఆలోచిద్దాం, వాళ్ళ పంటలకు ఏం మనం ఇది చేద్దాం అనుకుంటూ ఒక్క ఆలోచన ఎక్కడ పుట్టట్లా. ఓన్లీ అసెంబ్లీ పెట్టాలి, కేసీఆర్ జైలు పెట్టాలి. చలో మీరు ఏమంటారంటే పడుకున్న సింహాన్ని నీళ్లు చల్లి లేపి మరీ నిప్పుతో గోక్కునే వ్యవహారం చేస్తూ ఉన్నారు. అదే కేసీఆర్ గారు బయటకు వస్తే అసలు revanth reddy అనేటోడు ఢిల్లీలో మకాం వేయాల్సిందే. కేసీఆర్ బయట తిరిగితే ఢిల్లీలో మకాం వేయాల్సిందే, దాని తప్ప ఏం చేయలేరు. దయచేసి ఇకనైనా కొంచెం సోయి తెచ్చుకొని తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే దిశగా నడవండి. కేసీఆర్ గారి మీద కుటుంబం మీద పాడిన పాట చాలు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముందు, ఆ తర్వాతే ప్రతిపక్షం రాష్ట్ర ప్రజల్ని కాపాడే దిశగా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను.